Hello doctor Gautam గారు, ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నా. How are you?
I'm good, thank you. This is my personal opinion. Bigg Boss reality show అంటే ఎక్కడో మెంటల్ హెల్త్ని ట్రొమటైజ్ చేస్తుంది కంటెస్టెంట్స్కి అని అనిపిస్తుంది నాకు.
హ్మ్. Yeah! Yeah!
What do you want to say about?
Yeah, definitely. అంటే లైక్ బిగ్ బాస్ అన్న షో అన్నది not for like weak minded people. Definitely extreme level of mental strength కావాలి అక్కడ ఉండాలంటే. సో అండ్ అది యాక్చువల్లీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక- ఒకలాంటి ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ. సెకండ్ టైం వెళ్ళినప్పుడు నాకు ఫస్ట్ టూ వీక్స్ ఒకలాంటి ఎక్స్పీరియన్స్ అంటే, కానీ ఎప్పుడైతే అంటే లైక్ ఏదైనా జరగని, ఏమైనా జరగని, I don't give a damn అని చెప్పేసి అంత ఫియర్లెస్గా ఉండగలిగితే we can survive there, or else it will be like very very mentally traumatizing.
అంటే అంత స్ట్రెంగ్త్ వచ్చేస్తుందా మనకు? పీపుల్ you want to change, yeah.
అంటే different- Yeah yeah అంటే పర్సన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క పర్సన్కి ఒక్కోలా ఉంటుంది కదా మెంటల్ స్ట్రెంగ్త్ లెవెల్స్ అన్నవి.
కానీ కంటెస్టెంట్స్ కొంతమందికి సీజన్ అంటే బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత చాలా బ్యాడ్ అయిపోయి బయటకు వచ్చేస్తారు.
హ్మ్. యాహ్! యాహ్!
వాళ్ళ క్యారెక్టర్ కానీ, నేచర్ కానీ, నెక్స్ట్ అవకాశాలు ఉండకపోవడం, లేకపోతే ఒక కైండ్ ఆఫ్ నెగటివ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది ఆర్ పాజిటివ్.
హుహు. హ్మ్. యాహ్! యాహ్! హ్మ్.
అంటే ఎక్స్ట్రీమ్ ఉంటుంది. ఎక్స్ట్రీమ్ పాజిటివ్ ఇంప్రెషన్ అన్న వస్తుంది బిగ్ బాస్ కంటెస్టెంట్కి, ఆర్ ఎక్స్ట్రీమ్ నెగటివ్ ఇంప్రెషన్ వస్తుంది.
హ్మ్. యాహ్! యాహ్!
అది భయం అనిపించదా?
అంటే అదే ఇక మనం ఇక కొంచెం రిస్క్ టేకింగ్ ఉండాలి.
అంతేనా? హుహు.
అంటే I always look at life in a positive way.
హ్మ్.
అందుకే నేను ఇంతవరకు రాగలిగిన. అంటే అసలు రెడ్ బకెట్ వచ్చిన తర్వాత యాక్చువల్లీ నా ప్లేస్లో వేరే పర్సన్ ఉండి ఉంటే ఇంకా డీప్ డౌన్ ఇంకా లో పడిపోయేవాడు.
డెఫినెట్లీ డెఫినెట్లీ
సో నేనే ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నేనే నేను అయి ఉన్నా కూడా నేను కూడా యా బిగ్ బాస్ సెవెన్లో ఉన్న గౌతమ్ అయి ఉంటే వాడు మెంటల్ ఇంకా వీక్ అయిపోయేటోడు.
మీరు బిగ్ బాస్ సెవెన్లో ఉన్న పర్సనాలిటీ అయితే హుహు.
నేనేమనుకున్నా, when I gave off that fear and ఇక ఏం జరిగినా కూడా మనం ముందుకెళ్ళాలి అని ఒక ఫియర్లెస్ యాటిట్యూడ్ ఎప్పుడైతే వచ్చిందో అక్కడ నుంచి like I felt that's the real success more than me going that far.
హ్మ్. Okay.
నాకు నువ్వు ఏది ఏది జరిగినా పర్లేదు, ఏం జరిగినా పర్లేదు, లైక్ లైట్ తీసుకో, నీకు నచ్చింది చెయ్యి, నీకు నువ్వు కరెక్ట్ అనుకున్న దాని మీద సిద్ధాంతం మీద నిలబడు అని చెప్పేసి నేను అనుకున్నా అక్కడి నుంచి.
అయితే చాలా మంది అంటారు బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఎవరికి లైఫ్ ఉండదు, తర్వాత ఏ- ఎటువంటి ఛాన్సెస్ రావు, జస్ట్ అక్కడ దాకే ఇంకా ఆగిపోద్ది వాళ్ళ కెరియర్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
Is it true in your case?
అంటే no, I don't think so. ఎందుకంటే లైక్ బిగ్ బాస్ అనేది ఒక షో, అంటే it's like a project.
హ్మ్. Just a platform to showcase you.
ఆ! Like like it's a platform and I look at it as అదొక ప్రాజెక్ట్ నాకు వచ్చింది. ఇప్పుడు నాకు సినిమా ఎలాంటి ప్రాజెక్టో అదొక ప్రాజెక్ట్.
హుహుహు.
అంటే ఇప్పుడు లైఫ్లో మనం ఒక్క ప్లేస్లో మనం షైన్ అవ్వలేదు, లేకుంటే ఒక ప్లేస్లో షైన్ అయినాం and one small thing can't decide our rest of our lifes అని నేను నమ్ముతా.
హుహు.
సో ఇప్పుడు మనం నిజంగా సినిమాల్లో ఒక మంచి కంటెంట్ ఉన్న ఫిల్మ్తో వస్తే డెఫినెట్లీ హిట్ అవ్వచ్చు. నేననే కాదు, any person for that matter. So yeah, and ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎంతోమంది పెద్ద హీరోస్ ఇంతమంది సినిమాలో చాలా చిన్న చిన్న విలన్ పక్కన సైడ్ రోల్స్ చేసిన పర్సన్స్ కూడా ఇప్పుడు సూపర్ స్టార్స్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలో.
హుహు.
సో అలా చూసుకుంటే మరి that stereo typing అంటే రెగ్యులర్గా ఆలోచించే మైండ్ సెట్ పీపుల్కి అలా అనిపిస్తుంది.
డెఫినెట్లీ.
అంటే they will stereo type, అంటే ఓకే బిగ్ బాస్లో వెళ్ళి ఇప్పటివరకు ఎవరికి కాలేదు కాబట్టి ఇంకె ఇంకెప్పటికీ ఎవరికి జరగదని ఒక కంక్లూజన్కి వచ్చేసింది జనం అన్నది.
ఓకే.
అంటే అది నార్మల్ పీపుల్. కానీ మనం ఎప్పుడైతే మనం ముందుకెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నామో we కా we shouldn't think like normal people. We should think something extraordinary is going to happen అన్న హోప్‌తోనే మనం ముందుకెళ్ళాలి తప్ప, ఎప్పుడైనా అరే మనం ఇట్లా బిగ్ బాస్‌కెళ్ళినాం కదా! ఇప్పుడు ఇక మన లైఫ్ ఏం జరగదేమో అన్న దాంట్లో ఉంటే అప్పుడేం జరగదింకా.
అయితే నాకు ఇంకొక డౌట్, అంటే మూవీ ఇండస్ట్రీలో కానీ ఇట్లా ఇన్‌ఫ్లుయెన్సర్స్, ఇన్‌స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు అండ్ ఎవరు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ వీళ్ళందరూ కొంచెం చిన్నగా ఒక కొద్దిగా ఫేమ్ రాగానే The attitude will change.
హ్మ్. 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 <chuckles>
వాళ్ళు డైరెక్ట్‌గా మాట్లాడరు. నెక్స్ట్ పీపుల్‌తోనో వాళ్ళతోనో మాట్లాడించడము, వచ్చినప్పుడు కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ త్రో చేయడము ఉంటది.
ఆ! ఆ! హ్మ్.
Is it necessary for you to be in that? అలా ఉంటేనే మీకు నెక్స్ట్ అవకాశాలు కానీ లేకపోతే నెక్స్ట్ ఇది కానీ ఏమన్నా వస్తదా?
<chuckles> లేదు.
Because I can సీ కొంచెం రాగానే okay, the attitude will change like this.
లేదు. <laughs> సో, అంటే నాతోని మాట్లాడి నాకేమైనా యాటిట్యూడ్ అనిపిస్తుందా మీకు?
ఏంటది? అలా నిజంగా ఉంటదా? నాకు అనిపించలేదు. ఇప్పుడే కలిసాను కాబట్టి.
అంటే అలా కాదు. అంటే like depends on peop person to person.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు పక్కన వ్యక్తితోని మాట్లాడిపిస్తారంటే they might be busy or their their manager they might be handling.
Yeah! Yeah! Definitely.
కానీ నార్మల్‌గా నార్మల్ పీపుల్ అంటే అదే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ఉంటారు.
ఆ! బిహేవియర్, బిహేవియర్ చేంజ్.
కొంతమందికి చేంజ్ అవుతది. కొంతమంది ఇంకా హంబుల్ అవుతారు.
హ్మ్.
నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను నాకు ఫేమ్, సక్సెస్ ఇదంతా లేనప్పుడే నేను ఎక్కువ యారగెంట్‌గా ఉండే.
హ్మ్.
ఎందుకంటే I I need to be that అంటే టు ప్రొటెక్ట్ my self. అంటే అది నిజమైన యారగెంట్ కాదు.
అవును. అవును. సెల్ఫ్ రెస్పెక్ట్‌ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
కానీ అట్‌లీస్ట్ ఎదుటి పర్సన్ కొంచెం భయపడతాడు. అంటే మనము అరే వీడిని ఏమైనా అంటే ఒక మాట అంటే ఈడు తీసుకొని ఇచ్చి పడేస్తాడు అని చెప్పేసి కొంచెం భయం ఉంటే అట్‌లీస్ట్ వాడు ఎదుటి పర్సన్ అనకుంటుంటాడు మనల్ని. సో అందుకే నాకు అప్పుడు ఎక్కువ ఉండేది.
హుహు.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే I became more humble actually.
Okay.
Like even Shahrukh Khan says that. అంటే మీరు సక్సెస్ అయ్యే కొద్దీ చాలా మంది అనుకుంటారు యాటిట్యూడ్ వస్తదని. చాలా మంది like what I I become is I became more humble.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను రెస్పెక్ట్ కోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకప్పుడు రెస్పెక్ట్ కోసమే ఫైట్ చేయాల్సి వచ్చేది నాకు ఆఫర్స్ లేనప్పుడు.
ట్రూ.
సో అప్పుడే ఎక్కువ అరగెంట్‌గా ఉంటుండే నేను అని చెప్పేసి.
హ్మ్.
So that's the case for me also.
So, అయితే you are not that materialistic.
No. No. Not at all materialistic.
అంటే you ఆ! So, మనీకి ఎంత వాల్యూ ఇస్తారు? Like what is your goal అంటే?
Money అంటే అదే మనీ అనేది మనీ అనేది నాకు అవసరం అంతే. సో నాకు ఇష్టం కాదు.
హ్మ్.
So money is like a necessity for me. అంటే to do something we need money. It's a medium. So దాన్ని అక్కడి వరకే చూస్తాను అనమాట.
హ్మ్.
అంటే నాకు ఇప్పుడు health comes first, then family, then like my friends, close friends.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేనంటే నిజంగా లాయల్‌గా నేనంటే ఉండే people. So then like my passion, then then comes money for me.
Okay. So, close friends అన్నారు గదా!
So yeah!
ఇండస్ట్రీలో క్లోజ్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉంటారా?
అంటే అంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే నా జర్నీ లైక్ చాలా తక్కువ టైమ్ పీరియడ్ ఉంది కాబట్టి నాకు అంత క్లోజ్ ఫ్రెండ్స్, అంత ఎక్కువ మంది ఫ్రెండ్స్ అయితే అవ్వలేదు ఇండస్ట్రీలో నిజం చెప్పాలంటే.
డౌట్ నాకు. ఎందుకంటే అంత లాయల్‌గా ఉండరేమో అనిపిస్తది నాకు. హుహు.
Might be ten years down the lane I can answer this better.
అయితే మరేంటి ఇప్పుడు ఏదైనా స్టోరీస్, ఇన్‌స్టా స్టోరీస్ గాని చూస్తే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఇంకెలా ఉంటారంటే they are like family close, ఇంకసలు జాన్ జిగ్స్ అన్నట్టు ఉంటారు గదా!
హ్మ్.
Is it ఫేకా?
yeah!
లేకపోతే రియల్‌గానే ఆ ఎమోషన్స్ ఉంటాయా వాళ్ళకు?
ఫేక్ అని కాదు. అంటే కాదు. ఇప్పుడు see at the end of the day యాజ్ మేము పర్సన్స్ అని పక్కన పెడితే we are all artist.
Hmm.
Different different ఫీల్డ్స్లో ఒకళ్ళు సక్సెస్ఫుల్ అవ్వచ్చు, ఒకళ్ళు కింద స్టే స్టేజ్లో ఉండొచ్చు, కొంచెం పైన స్టేజ్లో ఉండొచ్చు కొంతమంది.
హ్మ్. హ్మ్.
కానీ at the end of the everyone is an artist. And ఆర్టిస్ట్కి ఏం కావాలి? ఏ ఆర్టిస్ట్కైనా ఆడియన్స్ రీచ్ అండ్ their, అంటే వాళ్ళ మన్నన పొందాలనే ప్రతి ఒక్కటి చేస్తాడు. డబ్బులు అనేది చేస్తే ఎవడు ఫస్ట్ ఆర్టిస్ట్ అవ్వలేడు బేసిక్గా నా ఉద్దేశంలో.
హ్మ్. హ్మ్.
మనీ is important అని కూర్చుంటే. సో లైక్ ఆ ప్రేక్షకులకి రీచ్ అవ్వడానికి like we're helping each other అని చెప్పేసి అనుకోవచ్చు ఆ విషయంలో. It's not about being fake or anything, it's like professional friendships. So this might turn into a lot of deep friendships down the lane.
Okay.
కానీ లైక్ ప్రొఫెషనల్లీ ఈవెన్ నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్తోని పర్సనల్గా ప్రాబ్లమ్ ఉన్నా, if he shares to నాకు ఏదో లింక్ ఏదైనా పెడితే I will definitely share.
హ్మ్.
ఎందుకంటే it's like giving that person a push. ఎందుకంటే ఆ ఫిల్మ్ కానీ లేకుంటే ఆ మ్యూజిక్ వీడియో కానీ ఆ ఒక్క పర్సన్ది కాదు, there are lot of people behind it.
ఓకే. హ్మ్. మీరు ఎక్స్‌పీరియన్స్ అయ్యారా? ఇన్‌స్టా ఫాలోవర్స్ అంటే ఎక్కువ ఉంటేనే మనతో బాగా మాట్లాడతారు అన్న ఒక ఇది బాగా నడుస్తుంది కదా మన ఫీల్డ్‌లో.
<laughs> ఆబ్వియస్లీ అంటే ఎక్కడ ఎక్కడ చూసుకున్నా అంటే మనిషి నైజం ఏంటంటే డబ్బు ఎక్కువ ఉండాలి, ఫేమ్ ఎక్కువ ఉండాలి. సో అట్లాంటి పర్సన్కి obviously they will give more respect. But నా ఉద్దేశంలో నేను అలా ఆలోచించాను, నాకెవడైతే ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తుండో వాడికి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తా తప్ప ఎదుటి పర్సన్ ఎవరైనా కానీ if that person is not respectful, I won't be like in good touch or నేను అట్లా అంత ఫేక్ చేయలేను మరి.
హ్మ్. <chuckles> అంతే.